హాయ్ అండి, అందరికీ నమస్కారం. VK ESTATES channel చూస్తున్న వారందరికీ ధన్యవాదాలండి. ఈ వీడియోలో మీకు నూతనంగా కన్స్ట్రక్షన్ చేసిన టూ బిహెచ్ ఫ్లాట్ చూపిస్తానండి. మీరు చూడొచ్చు. ఈ ఫ్లాట్ వచ్చేసరికి మనకు వెస్ట్ ఫేసింగ్లో ఉందండి. విజయవాడ సిటీ నందమూరి నగర్ లొకేషన్ అండి ఇది. విజయవాడ సిటీ కార్పొరేషన్లో ఉన్నటువంటి న్యూ టూ బిహెచ్ ఫ్లాట్స్ ముప్పై ఆరు లక్షలకి అవైలబుల్గా ఉన్నాయండి. బ్యాంక్ లోన్ వస్తుంది. కార్ పార్కింగ్ లిఫ్ట్ ఉందండి. థర్టీ త్రీ ఫీట్ రోడ్ అండి. సర్వీస్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. ఇళ్ల మధ్యలో ఫ్లోర్కి రెండు చొప్పున ఈస్ట్ వెస్ట్ రెండు ఫ్లాట్లు వస్తాయండి. మొత్తం మూడు ఫ్లోర్లు ఆరు ఫ్లాట్లు అండి. మీకు ఎయిటీ పర్సెంట్ అయిపోయిందండి వర్క్, ఫినిషింగ్లో ఉంది. మీరు చూడొచ్చు. ఇదంతా ఓపెన్ కిచెన్ అండి. టూ బెడ్రూము హాలు చాలా స్పేసెస్గా ఉంటుందండి. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసరికి థౌజండ్ ఎస్ఎఫ్టీ వస్తుంది. ముప్పై గజాలు రిజిస్ట్రేషన్ ఇస్తున్నారండి. మంచి ప్రైమ్ లొకేషను, విజయవాడ సిటీ నందమూరి నగరు ఇళ్ల మధ్యలో ఉంటుందండి. కొత్తగా కన్స్ట్రక్షన్ చేసిన ఈ టూ బిహెచ్ ఫ్లాట్స్ ముప్పై ఆరు లక్షలు మాత్రమేనండి. కావాల్సిన వారు స్క్రీన్పై ఉన్న నెంబర్ కాల్ చేసి విచ్చేయవలసిందిగా కోరుచున్నాము.